జై ఆదివాసి. 13 పంచాయతీలు కలుపుకొని మద్దిగరువుల మండల కేంద్రం. 13 పంచాయతీలు కలుపుకొని మద్దిగరువుల మండల కేంద్రం. మద్దిగరువుల మండల కేంద్రం. జై ఆదివాసి. మద్దిగరువు మండల సమితి ఐక్యత. మద్దిగరువు మండల సమితి ఐక్యత. జై ఆదివాసి. జై ఆదివాసి. Thank you, thank you. మద్దిగరువుల మండలం 13 పంచాయతీలు కలిపి మద్దిగరువుల మండలం.
దయచేసి మిత్రులా గమనించగలిగితే మనం అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నాం, అభివృద్ధి పథంలో ముందుకెళ్ళగలుగుతాం. అన్ని
ఈ వెహికల్స్ ఎవరిదమ్మా బాబు, దయచేసి ముందుకెళ్ళాల్సిన.
ఎంపీలతో సహా ఈ ర్యాలీ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. ప్రభుత్వం కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రి వర్యులు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అలాగే జిల్లా కలెక్టర్ వర్యులకి కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఆఫీసర్స్ కూడా సానుకూలంగానే మద్దిగరువు మండలం కోసం మరి ఆలోచిస్తున్న పరిస్థితి ఈరోజు చూసాం. కాబట్టి ప్రభుత్వం వారు త్వరగతిన మా యొక్క మద్దిగరువు మండలం కోసం మరి ప్రకటన చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మాకేదైతే 4 మండలాలు, ఇప్పుడు పెదబయలు కానివ్వండి, జీమాడుగులు కానివ్వండి, అలాగే ముంచంపుట్టు కానివ్వండి, ఈ 4 మండలాలకు సంబంధించినటువంటి ఏదైతే మూల ప్రాంతంలో ఉన్నటువంటి పంచాయతీలు 13 పంచాయతీలు ఉన్నాయో ఈ 13 పంచాయతీలు కూడా మేము మండల హెడ్ క్వార్టర్లకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఈ 13 పంచాయతీలు అన్నీ కూడా కేంద్ర బిందువుగా మద్దిగరువు ఉంది. కాబట్టి ఈ మద్దిగరువు మండలంగా ఏర్పాటు చేస్తే అన్ని విధాలుగా ప్రతి ఒక్క పంచాయతీ కూడా అందుబాటులో ఉంటుంది, అన్ని సౌకర్యాలు కూడా బాగుంటాయని చెప్పేసి ఈ 13 పంచాయతీల పెద్దలతో పాటు 13 పంచాయతీలకు సంబంధించిన ప్రజలు కూడా కోరుతున్నారు. దయచేసి ప్రజల యొక్క ఆశాభావాన్ని మరి ప్రభుత్వం వాళ్ళు ఆలోచన చేసి మా యొక్క మద్దిగరులో మండల కేంద్రంగా ప్రకటించాలని చెప్పేసి మేమందరూ కోరుతున్నాం. మందరికి మద్దిగరువు మండల కేంద్రంగా ఏర్పాటు చేసి ఈ 13 పంచాయతీలకు అభివృద్ధికి సహకరించాలి. మేమందరూ కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఈరోజు ఈ ర్యాలీ కార్యక్రమం చేశాం. కాబట్టి త్వరగతిన ఏదైతే ప్రభుత్వం వారు ఆలోచన చేసి ఉన్నారో వారిని విడుదల చేసి మళ్ళీ మేము చేసే వరకు మేము ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా మాకు మండలం వచ్చే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వం వారికి అలాగే ఈ సందర్భంగా మరి ఆఫీసర్స్ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ మరి నా ముందు మాట్లాడిన పెద్దలు చాలా అమూల్యమైన విలువైన సందేశాన్ని అందించడం జరిగింది. ఈరోజు ఈ మద్దిగరువు ప్రాంతాన్ని ప్రత్యేకించి మండలం ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ యొక్క ప్రాంత ప్రజల తాలూకా ఆలోచన అనుగుణంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క మద్దిగరువులో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అంతేకాదు, ఈరోజు గవర్నమెంట్ ఏదైతే మరి మండలాలు ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నదో ఈ యొక్క ప్రాంతం మరి సుదీర్ఘకాలం మారుమూల ప్రాంతంగానే ఈరోజు వెనుకబడి ఉన్నది. ఈ యొక్క ప్రాంతాన్ని మరి డెవలప్ సమృద్ధిగా సంపూర్ణంగా డెవలప్మెంట్ చేయాలంటే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి మండల ఏర్పాటు చేయాలి. చేసినట్లయితే ఈ యొక్క ప్రాంత వాసులకు ఇటు జీమాడుగుల మండలంలో సంబంధించి నుర్మతి కానీ, బీరం కానీ, కిల్లింకోట, బొయితలి, అలాగే పెద్దబయలు మండలంలో సంబంధించి ఇంజరు, జామిగూడ, గిన్నెలకోట, లింగేటి, బొంగరం, కుంతుర్ల, అలాగే గుల్లేలు, అలాగే ముంజంపుట్టు మండలానికి సంబంధించినటువంటి మారుమూల ప్రాంతంగా ఉన్నటువంటి బూసిపుట్టు, ఈ యొక్క ప్రాంతాలంతా కలిసి ఈరోజు మద్దిగరువు మండల హెడ్ క్వార్టర్ చేస్తూ మండలం నిర్మాణం చేసుకుంటే ఈ యొక్క వెనుకబడిన ప్రాంతానికి ఉన్నటువంటి ప్రజానీకానికి అన్ని రకాల సౌకర్యాలు మరి దగ్గరగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క ప్రాంత వాసులు ఇటు మద్దిగరువు జీమాడుగుల మండలం నుంచి కానీ, పెద్దబయలు మండలం నుంచి కానీ, ముంచంగిపుట్టు మండలం నుంచి కానీ మండల హెడ్ క్వార్టర్లకు వెళ్ళాలంటే సుమారుగా 70 నుండి 80 కిలోమీటర్లు ప్రయాణం చేసి రావాల్సి ఉంటుంది. అటువంటి ఇబ్బందులు మా తాతల నుంచి, మన తాతల నుంచి, మన తండ్రుల నుంచి ఈరోజు మనం కూడా అనుభవిస్తున్నాం. కావున ఈ యొక్క మరి దూరాన్ని దృష్టిలో ఉంచుకొని మనమందరం కూడా కలిసి మద్దిగరువు ప్రాంతానికి మండలం మనం నిర్మాణం చేసుకుంటే మనకందరికీ అనుకూలంగా ఉంటుంది. మన పిల్లలు చదువుల విషయం కానీ, లేదంటే వైద్య సౌకర్యం విషయంలో కానీ, ఆఫీసులకు సంబంధించి ఎంఆర్ఓ ఆఫీసు కానీ, అలా ఎంపీడీఓ ఆఫీసు కానీ, అన్నీ ఒక ఆఫీసులు మన పరిధిలో ఉంటుంది. మనం టైంకి వెళ్ళి మరి ఈ యొక్క కార్యక్రమాలు చేసుకొని తిరిగి మన గ్రామాలకి తిరిగి వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది, అనువుగా ఉంటుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియపరచుకుంటూ, అలాగే ఈ యొక్క ఈరోజు జరిగినటువంటి ఒక కార్యక్రమానికి ఈ యొక్క ప్రాంత ప్రజలందరూ స్వచ్ఛందంగా సహకరించారు. మనం ఈ యొక్క మండల నిర్మాణం చేయడానికి గవర్నమెంట్ నుంచి అధికారికంగా ప్రకటన వచ్చే వరకు కూడా మనం నిరంతరం ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచులు కానీ, రాజకీయవేత్తలు కానీ, అలాగే విద్యావంతులైన యువకులు కానీ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఏ ఒక్క కార్యక్రమాన్ని పిలుపునిచ్చినా మనం వచ్చి ఒక కార్యక్రమం మండల సాధన కొరకు మనమందరం సంపూర్ణ మద్దతు తెలిపి మండలం సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకసారి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.